నమస్కారం. వైశాఖ మాసంలో వచ్చే పౌర్ణమి తిథిని మహావైశాఖి అనే పేరుతో పిలుస్తారు. ఈ మహావైశాఖి చాలా శక్తివంతమైన రోజు. వైశాఖ మాసం అంటేనే విష్ణువుకి చాలా ఇష్టం. అందులోనూ వైశాఖ మాసంలో వచ్చే పౌర్ణమి మహావైశాఖి అంటే శ్రీమన్నారాయణమూర్తికి ఎంతో ప్రీతిపాత్రం. మహావైశాఖి సందర్భంగా ఎవరైనా సరే సముద్ర స్నానం చేస్తే కురుక్షేత్రంలో గోదానం చేసిన ఫలితం కలుగుతుంది, కురుక్షేత్రంలో భూదానం చేసిన ఫలితం కలుగుతుంది. అంత అద్భుతమైన ఫలితం కలగాలంటే వైశాఖ పూర్ణిమ సందర్భంగా సముద్ర స్నానం చెయ్యండి. సముద్ర స్నానం చేసే ముందు ఇసుకలో ధనుస్సు బాణం గుర్తులు లిఖించి ఒక కరక్కాయ సముద్రంలో వేసి సముద్ర స్నానం చేయండి. దానివల్ల దృష్టి దోషాలు, శత్రుబాధలు అన్నీ తొలగిపోతాయి. అలాగే స్మృతి కౌస్తుభం అనే ప్రామాణిక గ్రంథం ప్రకారం వైశాఖ పూర్ణిమ రోజు, మహావైశాఖి రోజు కొన్ని దానాలు ఇస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. స్మృతి కౌస్తుభం అనే ఆ ప్రామాణిక గ్రంథం ఏం చెప్తుందంటే, వైశాఖ పూర్ణిమ సందర్భంగా ఎవరైనా సరే మజ్జిగ కానీ పెరుగు కానీ ఎవరికైనా దానం ఇస్తే ధనప్రాప్తి, విద్యాప్రాప్తి కలుగుతాయని స్మృతి కౌస్తుభంలో చెప్పారు. కాబట్టి ఆర్థికంగా కలిసి రావాలన్నా, విద్యారంగంలో పిల్లలు బాగుండాలన్నా వైశాఖ పూర్ణిమ సందర్భంగా మజ్జిగ కానీ పెరుగు కానీ ఎవరికైనా దానం ఇవ్వండి. అలాగే బాగా ఎండలో తిరిగి అలసిపోయి వచ్చిన వాళ్ళకి వైశాఖ పౌర్ణమి రోజు మంచినీళ్ళు ఇచ్చి విసనకర్రతో విసిరినట్లయితే త్రిలోక సంచారం చేసిన ఫలితం కలుగుతుందని స్మృతి కౌస్తుభంలో చెప్పారు. అంటే ముల్లోకాలు సంచారం చేసి అన్ని పుణ్యక్షేత్రాలు తిరిగిన ఫలితం రావాలంటే వైశాఖ పౌర్ణమి రోజు దాహంతో ఉన్న వాళ్ళకు మంచినీళ్ళు ఇచ్చి విసనకర్రతో విసరాలి. అలాగే వైశాఖ పూర్ణిమ సందర్భంగా పానకం నిండిన కుండ ఎవరికైనా దానమిస్తే పితృదేవతలు సంతోషిస్తారు, వాళ్ళు ఉన్నత లోకాలకు వెళతారు. అలాగే మామిడి పళ్ళు దానమిస్తే అనేక తరాల పాటు పితృదేవతల సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. బెల్లం దానమిచ్చిన, దోసకాయ దానమిచ్చిన, చెరకు దానమిచ్చిన సర్వ పాపాలు తొలగిపోతాయి. గొడుగు పాదరక్షలు దానమిస్తే విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో అద్భుతమైనటువంటి విజయాలు అందిపుచ్చుకోవచ్చు. కాబట్టి వైశాఖ పౌర్ణమి చాలా శక్తివంతమైన రోజు. మహావైశాఖి అనే పేరుతో పిలుస్తారు. ప్రామాణిక గ్రంథాల్లో చెప్పిన విధంగా ఈ దానాలలో ఏదో ఒక దానం ఇవ్వండి, అద్భుతమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. అలాగే ఈరోజు కూర్మ జయంతి. శ్రీ మహావిష్ణువు కూర్మ రూపంలో ఆవిర్భవించిన రోజు. కూర్మ జయంతి సందర్భంగా ఇంట్లో దీపారాధన చేశాక ఇరవై ఒక్కసార్లు కూర్మ మంత్రాన్ని చదువుకోండి. ఆ కూర్మ మంత్రం చదువుకుంటే త్వరలోనే సొంతింటి కలను సాకారం చేసుకోవచ్చు. అనేక రకాలైన కష్ట కష్టాల నుంచి సులభంగా బయటపడవచ్చు. భూలాభాన్ని, గృహలాభాన్ని సిద్ధింపజేసుకోవటానికి కూర్మ జయంతి సందర్భంగా ఇంట్లో దీపారాధన చేశాక ఏ మంత్రం ఇరవై ఒక్కసార్లు పఠించాలో ఇప్పుడు మనం చూద్దాం. ఓం నమో భగవతే కుం కూర్మాయ ధరాధర దురంధరాయ నమః. ఇది మంత్రం. ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. వీలైతే నూట ఎనిమిది సార్లు చదివితే ఇంకా అద్భుత ఫలితాలు కలుగుతాయి. వీలు కాని పక్షంలో ఇరవై ఒక్కసార్లు చదువుకున్న ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. కూర్మ జయంతి సందర్భంగా ఈరోజు గృహానికి తాబేలు బొమ్మను తెచ్చుకొని తాబేలు బొమ్మను గృహంలో ఏర్పాటు చేసుకోండి. మీ ఇంట్లో ఉత్తర దిక్కులో ఒక పాత్రలో నీళ్లు పోసి దానిలో కూర్మ జయంతి సందర్భంగా తాబేలు బొమ్మను ఉంచుకుంటే శ్రీ మహావిష్ణువు సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. వ్యాపారం బాగా సాగాలంటే, వ్యాపారస్తులు వ్యాపారంలో విశేషంగా రాణించాలంటే కూర్మ జయంతి సందర్భంగా క్రిస్టల్ తాబేలు బొమ్మను వ్యాపార స్థలంలో ఏర్పాటు చేసుకోండి. అలాగే వెండి తాబేలు బొమ్మను ఏర్పాటు చేసుకుంటే ధనపరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే పడక గదిలో రెండు తాబేలు బొమ్మలు పక్కపక్కనే ఈరోజు ఏర్పాటు చేసుకోవడం ద్వారా దాంపత్యంలో అనుకూలత పెరుగుతుంది. అలాగే వృత్తిలో రాణించాలంటే ఉద్యోగపరంగా కానీ వ్యాపార పరంగా కానీ అద్భుత విజయాలు అందిపుచ్చుకోవాలన్నా, ధనపరంగా బాగా కలిసి రావాలన్నా కూర్మ జయంతి సందర్భంగా తాబేలు ఉంగరాన్ని ధరించండి. వెండితో కానీ పంచలోహాలతో కానీ చేసినటువంటి తాబేలు ఉంగరాన్ని ఈరోజు ధారణ చేయటం ద్వారా కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే వైశాఖ మాసంలో వచ్చే పౌర్ణమి తిథిని బుద్ధ పూర్ణిమగా జరుపుకోవటం కూడా అనాదిగా వస్తున్న సంప్రదాయం. బుద్ధ భగవానుడు రచించినటువంటి త్రిపీఠకాల గురించి తెలుసుకొని బుద్ధుడి మార్గంలో ప్రయాణం చేయటం ద్వారా కూడా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. వైశాఖ పౌర్ణమి మహావైశాఖి సందర్భంగా ఈ విధి విధానాలు పాటించండి. కూర్మ జయంతి సందర్భంగా ఏ మంత్రాన్ని చదువుకుంటే భూలాభము గృహలాభము త్వరగా సిద్ధింపజేసుకోవచ్చు ఇంకొకసారి చూద్దామా మరి. ఓం నమో భగవతే కుం కూర్మాయ ధరాధర దురంధరాయ నమః. మంత్రజపం చేయండి, విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. స్వస్తి.